హలో,
హలో అన్న, మహిపాల్ యాదవ్?
ఎవరు చెప్పండి,
అన్న నమస్తే, నేను మూడు రోజుల నుంచి వెయిట్ చేస్తాను నీకోసం.
విషయం చెప్పండి అన్న.
మరి ఇదే DSC వాయిదా గురించి మాట్లాడుతున్నాం.
ఏం చేయాలి ఇప్పుడు చెప్పు.
నేను ఒక పిల్లల తండ్రిని, నా నా కొడుకు హైదరాబాద్లో ఉన్నాడు అన్న. ఇప్పుడు
అవునవును, వాళ్ళని కాపాడుకోవాలి కదా మరి, పిల్లలను కాపాడుకోవాలి తల్లిదండ్రులు.
ఏం చేయమంటామన్నా, మేము ఇంటికాడ వ్యవసాయం చేసుకుంటా డబ్బులు పంపిస్తాము, ఏదో చిల్లర పని చేసుకుంటా. ఇంత అధ్వానంగా మారింది గవర్నమెంట్లు, అర్థం కాకులేదు.
అవునవును, ఇంత దారుణంగా ఉంది కాబట్టి తల్లిదండ్రులే అర్థం చేసుకోవాలి.
ఏం ఏం చేయమంటాం మరి? మా తల్లిదండ్రులు అందరూ పిలిపి వాళ్ళ దగ్గరికి, సీఎం దగ్గరికి.
ఆ టైం ఇస్తే కదా.
లేక మా పిల్లలకి ఎప్పుడు మీ తల్లిదండ్రులు తోలుకోండి అంటారా బాబు, ఆ సీఎంకి అప్పుడు ఆ ప్రతిపక్షాల మరి ఆ పిల్లల భూషణ అనేది ఏర్పడతాయి వాళ్ళకు, వాళ్ళకి బాధ అర్థం కాకులేదు.
ఆ టైం ఇస్తలేరంటే
వీళ్ళు కొంచెం దయచేసి వాళ్ళకు ఈ ఈ సూచన చెప్పండి అన్న.
సరే చేద్దామన్నా, చేద్దాం, చెప్తాను చెప్తాను. ఎక్కడ మీరు ఏం నుంచి
మేము ఆదిలాబాద్ డిస్టిక్ మాది,
ఎక్కడ ఆదిలాబాద్లో?
ఆదిలాబాదు తలమడుగు మండల సాయిలింగి గ్రామం, తోట కిష్టు నా పేరు, తోట కిష్టు నా పేరు. నా కొడుకు హైదరాబాద్లో ఉన్నాడు ఇప్పుడు అన్న,
ఏం పేరు నీ కొడుకు పేరు?
హరీష్. హరీష్
ఓకే ఓకే. ఏడా హైదరాబాద్?
హాస్టల్ ఉన్నాడు, హాస్టల్ ఉన్నాడు ఇప్పుడు అన్న.
ఏడా హాస్టల్? ఎక్కడ హైదరాబాద్లో ఎక్కడ?
అది అది ఏమో అంత ఐడియా లేదు, మొత్తం హాస్టల్లో ఉంటున్నాడు.
కొంచెం మీరే ధైర్యం చెప్పాలి. జాబ్ వచ్చినా రాకపోయినా, పోస్ట్ పోన్ చేసినా చేయకపోయినా మీరు ధైర్యంగా ఉండాలా అని చెప్పి మీరు ధైర్యం బాగా చెప్పాలి, సరేనా?
చెప్తున్నాం అన్నా కానీ బాధ మాకు కూడా బాధ అనిపిస్తున్నది. ఇప్పుడు మా వయసు అయిపోయింది, పిల్లలు తగ్గించి వానికి ముప్పై సంవత్సరాలు,
అవును
వాడు ఏం పని చేయగలుగుతాడు మళ్ళీ? ఉన్న వాని వయసు అంత ఇల్లనే పోయింది.
అవునవును, అంతే కదా.
ఇది సమాజంలో అసలు ఎందుకు పుట్టామనిపిస్తుంది నాకైతే.
నాకు కూడా అదే అనిపిస్తుంది. నేను మన వీడియో మన వీడియోలు చూస్తారా మీరు?
అది రోజు ఇదే చూస్తాం. వీళ్ళు మాట్లాడుతున్నారు, ఎవరు దయాకర్ అట, ఈ తీన్మార్ మల్లన్న లోళ్ళు వాళ్ళు అన్ని కథలన్నీ వింటున్నాం అన్న మేము. డైలీ రాత్రి పదకొండు దాకా అదే వింటున్నాం, వాయిదా పడుతుందా పడతా పడతా అని. అది తప్ప మరొక ఆలోచన లేదు. చేనులో పోతే మేము పని చేస్తారు పొలంలో. వీళ్ళేమో వాళ్ళు ఈ రాజకీయ నాయకుల కల్లా సీట్లు పెరుగుతున్నా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు వాళ్ళు.
అదే అదే అదే.
అలా మాటలు వింటేనైతే ఇట్లా అసలు అది ఒక సినిమా ఉన్నదన్న, అదేది సింహరాజు సినిమాలో ఆడు ఇట్లా ఆ మించినోని నేలక కోసేస్తాడు రాజశేఖరు. ఈ ఈ ఎమ్మెల్యేని అట్లా చేయాలన్న, ఒక బాండ్ రాసుకొని ఎలక్షన్ అప్పుడే అట్లా ఆ టైం ఉంటేనే ఈ సమాజంలో మనకు న్యాయం జరుగుతాయి. కానీ ఇట్లా మనం ఇది చేస్తే మనల్ని బతకనీయని రాజకీయ రాజకీయ నాయకులు.
అవునవును.
అటువంటి సమాజం వస్తేనే మీరు అందరికీ మేలు జరుగుతాయి సామాన్యునికి.
అవునన్న, చాలా దారుణంగా ఉంది పరిస్థితి. ఉమ్.
నేను రాత్రి నుంచి నీకు ఫోన్ చేస్తున్నా అన్న.
చూ చూస్తురా మన వీడియోలు చూస్తురేమో.
చూస్తున్నా చూస్తున్నా డైలీ వీడియో చూస్తున్నా నేను, మీరు మాట్లాడినది మొత్తం చూస్తున్నా నేను.
ఆ, మొన్న ఆర్ట్స్ కాలేజ్ కాడ, ఓయూలో ఆర్ట్స్ కాలేజ్ కాడ రాత్రి అంతా నాలుగైదు దాకా అసలు.
ఇప్పుడు వారు ఇప్పుడు అన్న నువ్వు congress పార్టీకి సపోర్ట్ చేసినాం, నేను కూడా అందులో ఒక వన్ ఆఫ్ the మెంబర్ని, congress party రావాలనుకున్నవాడిని.
ఉమ్.
నేను అప్పటి నుంచి నేను వీడియో చూస్తున్నాను, ఇప్పుడు కాదు. అప్పుడు congress పార్టీ గురించి అప్పుడు కూడా కేసీఆర్ మీద మాట్లాడినా కూడా నేను అప్పటి నుంచి నేను వీడియో చూస్తాను.
అదే అదే.
నేను ఒక సామాన్యుడిని, నేను కూడా ఇంటర్ పాస్ ఉన్నప్పుడు, కానీ ఇప్పుడు నేను వ్యవసాయం చేస్తున్నా.
ఆహాహా.
ఇక నా కొడుకు ఏమో హైదరాబాద్లో ఉన్నాడు. ఈ వీడియో చూస్తేనంటే భయం పడుతుంది చూస్తే,
అవును, అందుకనే మీరు మీరు ఫోన్ చేసుకుంటే మాట్లాడాలా, మీరు ధైర్యం చెప్పాలా.
ఇలా మాట చూస్తే.
ఇగో ఆ, మీరు జాబులు వచ్చినా రాకున్నా మీరు మ- బతుకుంటేనే మాకు సంతోషము, మళ్ళీ ఆయనతో ఏం చేసుకోవద్దు, ధైర్యంగా ఉండాలా అని చెప్పాలా మీరు.
ఎందుకు బాధపడా నాకు ఇప్పుడు ముప్పై సంవత్సరాల వయసు అయిపోయింది, వాడు ఏం చేస్తాడు ఇంటికి వచ్చి జాబ్ రాకపోతే?
అంటే చచ్చిపోమంటావా?
సరే వాళ్ళు కాదు, మేమే అందరం పీకుతాం ఇక,
ఆ?
మేము కూడా పోతాం ఇక వాళ్ళతో పాటు.
నువ్వు అట్లా అంటే ఎట్లా అన్నా? ఇప్పుడు మీరంటే
అన్న ఓ నా వయసు అయిపోయింది ఇప్పుడు, వాని వానికే చేత కాదు, మాకు చేత కాదు, ఇక మేము వాడిని బలి బలాన్ని ఏం చేసి మేమెందుకు బతుకు, వాడు మేము అందరం పీకుతాం. అయితే ఈ సమాజానికి అప్పుడు ఏర్పడుతుంది వీళ్ళ వాళ్ళ అన్నది తెలుస్తుంది.
అట్లా కూడా వాళ్ళు ప్రతిపక్షం రెచ్చగొడితే చచ్చిపోయారు అని వీటిని
ప్రతిపక్షంగా నేను ఉప నేను ఏ పార్టీకి సంబంధించి మాట మాట్లాడాను, మా వ్యక్తిగతంగా మేము ముప్పై సంవత్సరాలు వాడిని చదివించిన, ఎందుకోసం చదివించిన, రేపు వెళ్ళాలి నా కొడుకు బాగుంటాడు మాకు అన్నం పెడతానే కదా, అటువంటి వాడిని వాడి అన్న
నీ నీ అన్న ఆ, చెప్పు చెప్పు.
మేము ఇంత కష్టపడి మేము సంపాదించి మేము వానికి ఖర్చు పెట్టినా కూడా ఫలితం రాకపోతే మేము ఎందుకు బతుకు, వాడిని ఎందుకు బతుకుడు?
మీరు పెద్ద వ్యక్తులు, జీవితం అంతా చూసిన వాళ్ళు, ఇప్పుడు యువకులను చచ్చిపోమంటావా?
చూసినాం కదా అన్న, మేము పద్దెనిమిది సంవత్సరాలకి కష్టపడి వాడిని పోషించి రూపాయి రూపాయి కూడబెట్టి వాడిని చదివిస్తే వానికి కూడా ఫలితం తప్పలేదు కదా.
ఫలితం అంటే ఏ అందరికి జాబులు రావు నీకు అసలు అర్థమవుతుందా?
నాకు అర్థమవుతుందన్న, నేను ఒక విషయం చెప్తా, ఈ వ్యవస్థని ఖరాబ్ ఉన్నది, జాబులు రావండి. ఇప్పుడు మూడు లక్షల మందికి పదకొండు వేల పోస్టులు ఏమన్నది, మిగతా వాళ్ళందరూ ఏం చేసారు? పదకొండు వందల పదకొండు వందల వేలు వెళ్ళిపోతారు, మిగతా వాళ్ళందరూ చచ్చిపోకండి కదా, ఏం పని చేస్తారు వాళ్ళకి, ఏం చూపిస్తారు వాళ్ళకి, ఏం చేత కాదు.
ఏం
ఇది నువ్వు కొంచెం అర్థం చేసుకో ఒకటి.
కాదు కాదు, చేత కాదు అట్లా అనకూడదు. ఇప్పుడు అందరికి ప్రభుత్వ జాబులు రావు అట్లా మాట్లాడదు.
కాదు
కాకపోతే మనం వాయిదా అడగాలి, సమయం అడగాలి. మనకు అదృష్టం ఉంటే చదివితే వస్తది, లేకపోతే లేదు, అది వేరే విషయం.
నీకు అదే
కానీ మీరు ఇట్లా మాట్లాడబట్లే పిల్లలు చదవకుండా ఆ
అట్లా కాదన్నా, ఇప్పుడు సమా ఇప్పుడు ఫస్ట్ తప్పు ఎక్కడ జరుగుతుందంటే ఈ ప్రైవేట్ కాలేజీలు పెట్టి అడ్డమైన వాళ్ళు వచ్చి ఓ అసలు న్యాయం జరుగుతుంది కదన్నా.
అయితే చచ్చిపోతావు ఇక.
అంతే మరి. మరి ఎందుకు ఇప్పుడు మేము ఇంత కష్టపడి చదివించి కూడా మాత్రం లేకుంటున్నది మా జీవితాలలో. మేము ఆనందం ఎప్పుడు చూస్తాం?
అరే అట్లా మాట్లాడతావేందన్నా? కష్టపడి చదివించిన అందరు కష్టపడే చదివిస్తారు, ఒక్కడవే కాదు కదా.
మరి మరి అందరి అందరి సమస్య అని చెప్తున్నా, నా ఒక్కరిది కాదన్న ఇది.
అవును, అందరికి రావు.
రావు కరెక్టే. ఇది అప్పుడే దీన్ని ఇంత దూరం నాణ్యత ఇది పీజీలు పీజీలు చేసి ఇలా మీరు ఏసీ చేస్తే కదా ఇప్పుడు అన్న.
మరి అట్లనే వ్యవస్థ అట్లా ఉన్నప్పుడు మనము పని పని
మరి నేను వ్యవస్థను అంటున్నా, నేను నేను వ్యవస్థను అంటున్నా.
వ్యవస్థను అంటున్నావు కానీ చచ్చిపోతాం అది ఇవని ఇట్లా పిరికి మాటలు మాట్లాడద్దు.
ఇది అలాగే బాగా అనిపిస్తున్నాయి మరి. మేము ఇంత కష్టపడి కూడా మాకు ఫలితం రావట్లేదు కదా.
మీలాంటి తల్లిదండ్రుల వల్ల పిల్లలు ఒత్తిడికి గురవుతుర్రు. నీకేమర్థమవుతుంది?
అవు గురేశ్వరులు వాస్తవమే.
మీలాంటి తల్లిదండ్రులు నువ్వు కాబట్టి చదివించినది, ఎవరు చదివించలేదు అని అంటే కాదు, పిల్లలు ఒత్తిడికి గురవుతున్నారు. నువ్వు ఇట్లా మాట ఇప్పుడు నాతోనంటే మాట్లాడినావు, ఇంకా బయట ఇట్లా కొడుకుతోనో ఇంకో వాళ్ళతోనో మాట్లాడుతూ వినన్నా వినన్నా అట్లా మాట్లాడితే ఏమవుతుందంటే, అయ్యో మా నాన్నని చూసుకోలేకపోతున్నా, లేదంటే మా అమ్మని చూసుకోలేకపోతున్నా అని పిల్లలు ఒత్తిడికి గురై సడన్ గా ఆ చచ్చిపోతున్నారు.
ఏ అట్లా అట్లా కాదు కొడుకు కానీ
మనం అట్లా మాట్లాడొద్దు, ధైర్యం చెప్పాలా. ఇది కాక అంటే అడగండి, కొట్లాడండి కొట్లాడండి అడగండి.
అని
వాళ్ళు ఒకవేళ చేసినా చేయకపోయినా
అంటే వీళ్ళు వీళ్ళు ఇంత ఇంత మా తరపు పిల్లల తరపు వీళ్ళు ఇంత ఓట్లాడుతూ అలా కనికరమన్నా కూడా రాకలేదు కదా.
ఆ దాని మీద కొట్లాడదాము. అవసరం అనుకుంటే అవసరం అనుకుంటే
అవు ఇంతకంటే మీరు ఇంతకంటే మీరు ఇంకా ఏం చేయగలుగుతారు అన్న? వీళ్ళు ఇంత పోరాడుతున్నారు, వాళ్ళ మీద ఫైట్ చేస్తున్నారు, వాని మీద పోటీ చేసి ఫైట్ చేసి వాని రంగంలో వెళ్తే వానికంటే ఎక్కువ వీళ్ళు మోసం చేస్తున్నారు.
ఆ దీని మీద కొట్లాడతాము ఎంతైనా
ఈ పోరాటంతోనే ఉండిపోతున్నది లైఫ్ జీవితాన్ని అంతే.
ఇంకే మరి మనం మనిషి జన్మనే అట్లా ఉన్నట్టుంది. కానీ చచ్చిపోవడం అనేది పరిష్కారం కాదు. మనం ఎప్పుడు కూడా అట్లాంటి పిరికి మాటలు నేర్పిస్తే పిల్లలు కూడా అట్లనే తయారవుతారు. ఒకరిని చూసి ఒకరు
బాగా బాగా ఇమోషనల్ అంటున్నా నా బాధ అనిపిస్తున్నా ఒక్కొక్కసారి. మేము ఇంత ఇది కూడా వేస్ట్ అయిపోతున్నది భక్తులు.
నీకు బాధ ఉంది, నేను కాదంటలేను. మనం కావాలంటే మీరు రోడ్ల మీదకి రండి, తల్లిదండ్రులు అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి మీ లోకల్ ఎమ్మెల్యే ఎవరు, మీ ఎమ్మెల్యే ఎవరు?
మా ఎమ్మెల్యే ఇప్పుడు ఇతడు మీర టీఆర్ఎస్ ఓడిపోయింది, టీఆర్ఎస్ గెలిచింది ఇప్పుడు అనిల్ జాదవ్.
ఆ అనిల్ జాదవ్ తోటికి వెళ్ళి, మరి అనిల్ జాదవ్ తోటికి వెళ్ళు, congress నుంచి పోటీ చేసిన ఆయన దగ్గర కూడా వెళ్ళి మీరు చెప్పాలా, మీరు తల్లిదండ్రులు ఏం చేస్తున్నారన్న కొడుకులు ఇంత కష్టాలు పడుతుంటే కనీసం మీరు మీ congress నాయకులను కలవాలని మీకు తెలియదా?
ఆయన ఆయన
సరే ఎమ్మెల్యే బీఆర్ఎస్ వాళ్ళని వదిలే, ఆ congress వాళ్ళు ఉన్నారు కదా చాలా మంది, వాళ్ళని కలవచ్చు కదా.
congress ఓడిపోయింది ఇక్కడ ఓట్ల, మాకు ఓటు కాన్స్టిట్యూన్సీ వస్తుంది.
ఓడిపోయినా ఓడి ఓడిపోయినా వాళ్ళకు గవర్నమెంట్ తో సంబంధాలు ఉంటాయి. ఇప్పుడు అంతా ఓడిపోయినా ఓడిపోయినా వాళ్ళదే నడుస్తుంది, ఆ ఓడిపోయిన వాడిదే నడుస్తుంది.
అవును
కానీ గవర్నమెంట్ ఎవరిది ఉన్నది అనేది ముఖ్యం.
ఆ, congress గవర్నమెంట్ ఉంది కాబట్టి congress వాళ్ళదే నడుస్తుంది. మీరు నాకు ఫోన్ ఇన్నిసార్లు చేసే బదులు ఆ ఓడిపోయినోడితో కలువు పో. మీకు మళ్ళీ మేము గెలిపియాలంటే మా పిల్లల్ని ఇంత టార్చర్ పెడుతున్నారు, మేము ఒక వాయిదా ఏమంటే ఇట్లా చేస్తుర్రు అని చెప్పి మీరు అడగడానికి మీకు ప్రాబ్లం ఏంది? బస్ ఎక్కి పోవచ్చు కదా. మీరు తల్లిదండ్రులు, మీరు ఎంతమంది ఉన్నారు, మీ- మీ ఊర్లో మీ చుట్టాలు ఎంతమంది ఉన్నారో, ఒక అంటే చదివేటోళ్ళు ఇట్లనే DSC చదివేటోళ్ళు ఎంతమంది ఉన్నారో, లేదంటే ఎవరు లేకపోతే మీరు ఒక్కరైనా పోండి, మీ భార్య పి- ఇద్దరు వెళ్ళి పో- ఆడ కూర్చోండి, ఏమవుతుంది అన్న కూర్చుండి ఒక వీడియో చేసి పెట్టండి, ఇట్లా వచ్చినాం, ఇగో మాకు బాధ ఉంది, మా పిల్లల్ని బాధపడుతున్నారు హైదరాబాద్లో, నేను కష్టపడి చదివినా మాకు జాబ్ వస్తుందా రాదో కానీ ఒక నెల రెండు నెలలు టైం అడిగితే కూడా ఇస్తలేరు, మేము అందరం congress పార్టీకి ఓటేసినామని నువ్వు మాట్లాడొచ్చు కదా. అక్కడ మీ ఇప్పుడు మీకు ఇది ఇట్లా ట్రై చేయొచ్చు కదా. ఈ ఊరికే బాధపడే మాటలు చెప్పే బదులు, పిరికి మాటలు చెప్పే బదులు వెళ్ళొచ్చు కదా.
ఓకే ఓకే
ఇప్పుడు నాతో ఫోన్ పెట్టేసి వెళ్ళు, మాట్లాడుపో, ఫోన్ చేయి, నేను వస్తున్నా సార్ కలుస్తా అని చెప్పు, కలువు, వీడియో చేసి పెట్టు, ఆయన మద్దతు అడుగు, మద్దతు ఇమ్మని చెప్పు.
ఓకే. వాళ్ళు దొంగలన్నా.
మళ్ళా దొంగలు అంటావు, నువ్వు ట్రై చేయి అంటుంటే దొంగలు అంటావు. ట్రై చేయి,
ట్రై చేస్తే కానీ అది దొంగలు ఏర్పడిపోయింది అలా అది.
నువ్వు ట్రై చేయి అన్న, ప్రయత్నం చేయాలి. ఇప్పుడు నేను ప్రయత్నం చేయట్లేదా? చివరి దాకా ప్రయత్నం చేస్తుండాలి, ఎప్పుడు ఇట్లా అనుకోవద్దు. ప్రయత్నం చేయండి, బలంగా ప్రయత్నం చెయ్యండి.
Okay okay ఓకే
ఓకే రైటా?
right right.